తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు, తెంచుకుపోయే గుండెల్లో తీయని ముళ్ళే వేశావు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చెను కర్పూర హారతులు, ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చెను కర్పూర హారతులు.
కానీ ఈసారి ఏమంటే మా ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, మాధవి రెడ్డి గారి ఎమ్మెల్యే మా వదిన గారి అధ్యక్షతన ప్రజలకు మేము చాలా క్లోజ్గా ఉంటాం. ఏ సమస్య అయినా కూడా మీకు ఎంత క్లోజ్గా ఉంటాం, వాళ్ళకి అంత క్లోజ్గా ఉంటాం. మీరు మీ అయిన కాడికి ఇంకా బాగా చేస్తారు, మీ మీద మాకు నమ్మకం. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మేము ముందు ఉంటాం. మా థర్టీ ఫోర్ డివిజన్ సంబంధించి అందరూ మీకు అందరికీ సపోర్టివ్గా మేము ఉంటాం. మీరే మేము, మేమే మీరు. మాకు ఒకటే మా కోరిక ఏమంటే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి మనం చేసే మంచి మంచి కార్యక్రమాలకు ప్రభుత్వం ద్వారా అందే స్కీమ్స్ అన్నీ వాళ్ళకి చేరాలి. అదొకటే. నిబంధనలు అనేవి మాకు ప్రభుత్వంలో చాలా తక్కువ కాబట్టి ఈ నిబంధనలన్నీ మీకు తెలియ గుర్తు చేసుకుంటూ ప్రజలకు ఇంకా సన్నిహితంగా అవుతాం. మీకు ఖచ్చితంగా మీ సపోర్ట్, అందరి సపోర్ట్ కావాలా, మా సపోర్ట్ కూడా అట్లే ఉంటుంది. మీ వాయిస్ మేము ప్రతి ఒక్క వర్డ్ కూడా మా వదిన గారికి చేర్చే, ఎమ్మెల్యే గారికి చేర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మీకేం సమస్య ఉన్నా కూడా మాకు కూడా అట్లనే. ప్రజలు ఎంత ముఖ్యమో మాకు మీరు అంత ముఖ్యం. మనంతా కలిసికట్టుగా చేసుకుందాం. Thank you.